నమస్కారం అండి. రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. చాలామందికి ఇంట్లో అనేకమైన ఈతి బాధలతో మనం బాధపడుతూ ఉంటాము. దానికి ఎలా ఏం చేసుకోవాలి పరిహారాలు పైసా ఖర్చు లేకుండా అనేది చాలామందికి ఇదొక ప్రశ్నగా ఉంటుంది. దానికి నేను మీరు ఇంట్లోనే పైసా ఖర్చు లేకుండా ఆచరించుకునే చిన్న చిన్న రెమెడీలు మీకు నేను చెప్తాను. ఒకసారి ఇవి తప్పకుండా ఆచరించుకోండి. ఎవరైనా ఈతి బాధలతో బాధపడే వాళ్ళందరూ చక్కగా బయటపడవచ్చును. ఉదయాన్నే ఉదయ సంధ్య, సాయంత్ర సంధ్య అంటారండి. మనకి రెండు సంధ్యలు. అంటే ఉదయం సూర్యుడు ఉదయించకముందు ఒక సంధ్య, సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఒక సంధ్య. ఈ సంధ్యాకాల టైంలో మీరు మీకు ప్రధాన గుమ్మం ఏదైతే ఉందో ఆ గుమ్మాన్ని శుభ్రంగా తుడుచుకుని చిటికెడు పసుపు కుంకుమ వేసి ఒక పువ్వుని సమర్పించి నమస్కారం చేసుకోవటం వల్ల క్రమేపీ మీకు ధనలక్ష్మి ఇంట్లోకి ప్రవేశించి మీ దారిద్ర్య బాధలన్నీ తీరుతాయి. అలాగే మీకు రుణ బాధలున్నా, రావాల్సిన సొమ్ము రావలసి ఉన్నా, లేకపోతే ఇంకా ఉన్నత స్థితిలోకి మీరు వెళ్ళాలన్నా ఇది ఒక మంచి రెమెడీ అండి, తప్పకుండా ఆచరించుకోవచ్చు. అలాగే ఉదయ సంధ్యలోనూ సాయంత్ర సంధ్యలోనూ నిత్యం దీపారాధన చేయటం అనేది చాలా చాలా ఉత్తమోత్తమం. దీపం ఇంట్లో వెలుగుతూ ఉండటం వల్ల ఎన్నో దుష్టగ్రహాలు బయటకి పారిపోయే అవకాశం ఉంటుంది. అలాగే తులసి పూజ అనేది కూడా ఆచరించుకోవటం ఎంతో ఉత్తమోత్తమం. ఇవన్నీ పైసా ఖర్చు లేని రెమెడీలు. అలాగే అండి, ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే, అంటే ఒక వైద్యానికి కూడా అందని అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నా కూడా, అలాగే కంటికి సంబంధించిన దృష్టికి సంబంధించిన దృష్టి తగ్గటం గురించి, ఆ విషయం గురించి ఎవరైనా బాధపడుతున్నా కూడా ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయటం అనేది చాలా ఉత్తమోత్తమం. ఇలా క్రమేపీ మీరు సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటే మీకు ఆరోగ్యం చేకూరుతుంది. సూర్యుడు ఉదయించే టైంని మీరు నోట్ చేసుకుని సూర్యోదయం టైంలో సూర్యుడికి అభిముఖంగా నిలబడి పన్నెండు సూర్య నమస్కారాలు మీరు చేయటం అనేది చాలా మంచిది, ఆరోగ్యం చేకూరుతుంది.